పరకాల టౌన్, పరకాల నడికూడ మండలాలకు చెందిన లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. గురువారం పరకాల పట్టణ కేంద్రంలో వెల్లంపల్లి రోడ్డు యందు మహాదేవ్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన పరకాల టౌన్ మండల్, నడికూడ మండలాల పరిధిలోని గ్రామాల్లో పేద ప్రజలకు నూతన రేషన్ కార్డులను హనుమకొండ జిల్లా కలెక్టర్తో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మరి మూడో తారీఖున ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేశారు. తొమ్మిదో తారీఖునే మన తెలంగాణ ఆడబిడ్డలు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఆడబిడ్డలకు గత పది సంవత్సరాల ప్రభుత్వం పట్టించుకోలేదు అని చెప్పి ప్రథమ ప్రాధాన్యత మహిళా సోదరులకు ఇవ్వాలి అని చెప్పి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పరిచిన విషయాన్ని కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. బస్సు సౌకర్యం ఉపయోగించుకోవడం వల్ల, వాళ్ళ జీరో టికెట్ ఇచ్చడం వల్ల ప్రభుత్వం ఇప్పటికీ సోదరులకు ఏ విధంగా ఆదాయం ఆదాయం అయిందో మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత చూస్తే రెండో అతి ప్రాధాన్యమైన కార్యక్రమము ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చిండు అని అంటే పన్నెండు వందల రూపాయలు నెలకు గతంలో ఖర్చు అయ్యేది. దాంట్లో సగం డబ్బులు పెట్టుకున్నా కూడా ప్రతి ఇంటికి కూడా నెలకు ఆరు వందల రూపాయలు మీకు జమ అవుతున్నాయి, మీకు పొదుపు అవుతున్నాయి. ఆ లెక్కలు మనం చూస్తే దగ్గర దగ్గర ఇప్పటికే పదకొండు మాత్రమే. ఇప్పటికీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాం. మరి రాబోయే రోజులలో కూడా ప్రతి ఒక్క అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, ఇంకా రాబోయే రోజులలో కూడా మా ఆడబిడ్డలందరూ చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు కూడా మరి రేవంత్ అన్న మా ఆడబిడ్డ కనిపిస్తారని చూస్తున్నారు. తప్పకుండా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంటే ఇప్పుడు ఎట్లయితే ఒక్కొక్క కార్యక్రమం ఇవ్వడం జరుగుతుందో మరి మీకు ఇచ్చిన మాట ప్రకారము తొందరలోనే రెండు వేల ఐదు వందల రూపాయలు తొందరలోనే దాన్ని కూడా ప్రారంభించబోతున్నామనే విషయాన్ని మీ దృష్టికి చేస్తున్నా. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఒక ఆడబిడ్డలకు చేయడమే కాదు, మన నిరుద్యోగ యువకులు కూడా మరి రాజీవ్ యువ వికాసం కింద కూడా తొందరలోనే ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో కూడా కృషి చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఇందిరా మన ఈ యొక్క కొత్త రేషన్ కార్డు వాళ్ళు వచ్చి చాలాసేపు అవుతుంది, ఒంటి గంటకే వచ్చాడు కనుక ప్రథమంగా ఆ కార్యక్రమంలో మండలానికి ఒక పది మందికి మరి కొత్త రేషన్ కార్డు ఇచ్చి మిగిలిన మీ మీ గ్రామంలో అక్కడ ఎక్కడ ఇచ్చే కార్డు కార్డు అక్కడ కూడా వీలైతే ఇవాళ సాయంత్రం ఇస్తారు, లేకుంటే రేపు ఇచ్చే విధంగా జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.